నమస్తే, నేను మీ Gopi. Welcome back to Manam T V. మనం చూసుకోవచ్చు, నిన్నటిదాకా శ్రీదేవి కుటుంబాన్ని ఎవరు పట్టించుకోలేదు. ఇప్పుడు ఒక్కసారిగా సినీ కుటుంబం మొత్తం అయితే ముందుకు రావడం జరిగింది. సో అదేవిధంగా పుష్ప మూవీ మేకర్స్ నుంచి రెండు కోట్ల రూపాయల భారీ విరాళం అయితే ఈరోజు అయితే అందజేయడం జరిగింది. వాళ్ళకి ఆర్థిక సహాయం కూడా చేయడం జరిగింది. సో సుకుమార్ గారు యాభై లక్షలు, మైత్రి మూవీ మేకర్స్ నుంచి యాభై లక్షలు, అల్లు అర్జున్ గారు కోటి రూపాయలు అయితే ఇవ్వడం జరిగింది. అదేవిధంగా గవర్నమెంట్ తరపు నుంచి ప్రతీక్ ఫౌండేషన్ కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు అయితే ఇరవై ఐదు లక్షల రూపాయల చెక్ అయితే అందజేయడం జరిగింది. అదేవిధంగా ఎఫ్డీసీ చైర్మన్ ఎవరైతే ఉన్నారో దిల్ రాజు గారు, ఆయన అదేవిధంగా ఒక పది మంది సినిమా ఇండస్ట్రీలో ప్రముఖ ముఖ్యమైన ఎవరైతే వాళ్ళందరూ వాళ్ళ ముఖ్యులందరూ కలిసి సీఎం అయితే కలవబోతున్నారు రేపు. ఆ సీఎం కలిసిన తర్వాత అసలు రేపు పొద్దున ఏం మాట్లాడుకుంటున్నారు అనే ఒక పూర్తి అంశాలు మా పొలిటికల్ ఎడిటర్ కార్తీక్ గారు, ఆయన అడిగి తెలుసుకుందాం. కార్తీక్ గారు నమస్తే అండి.
నమస్తే గోపి.
సో మనం చూసుకోవచ్చు, నిన్నటిదాకా అసలుకి ఆ శ్రీతేజ్ కుటుంబాన్ని పరామర్శించిన వాళ్ళు చాలా తక్కువ మంది. ఈరోజు ఒక్కసారిగా కోట్ల రూపాయల విరాళం అందిస్తున్నారు. దీన్ని మీరు ఏ విధంగా చూస్తారు?
అంటే దీంట్లో ముందుగా వాళ్ళు సహాయం చేస్తున్నందుకు సంతోషం. మనం డే వన్ నుంచి డిమాండ్ చేస్తున్నాం. అల్లు అర్జున్ గారు పాతిక లక్షలు ప్రకటించినప్పుడు ఈ సహాయం సరిపోదని మనం చేస్తూ వచ్చాం. మొత్తానికి సమాజం మొత్తం మన తర్వాత స్పందించింది. వాళ్ళు కూడా ఈ సహాయం సరిపోదన్నది గుర్తించారు. ఇవాళ మొత్తానికి రెండు కోట్ల రూపాయలు సహాయం చేశారు. దాంట్లో కోటి రూపాయలు అల్లు అర్జున్ అని చెప్తున్నారు. అయితే దీంట్లో నేను సంతోషిస్తున్నాను, ఈ వివాదం ముగిసిద్దేమోనని కూడా అనుకుంటున్నాను. కానీ నేను డిమాండ్ చేస్తుంది ఏంటంటే అల్లు అర్జున్ మూడు వందల కోట్ల రెమ్యునరేషన్ ఈ సినిమా తీసుకున్నాడు. మూడు వందల కోట్ల రూపాయలు కోటి రూపాయలు అనేది ఎంత? కనీసం వన్ పర్సెంటేజ్ కాదు కదా.
అవును,
వన్ పర్సెంటేజ్ అంటే మూడు కోట్లు, అంతకన్నా తక్కువ కదా ఇప్పుడు ఇస్తుంది.
అంటే హాస్పిటల్ ట్రీట్మెంట్ నడుస్తుంది కొంచెం.
సరే పోనీ హాస్పిటల్ పర్సంటేజ్ ట్రీట్మెంట్ కూడా తీసుకో, అది ఒక కోటి రూపాయలు అయిద్దా? కాదుగా. సరే కోటి రూపాయలు అనుకో, అట్ట కూడా వన్ పర్సెంటేజ్ కాదుగా. సరే పోనీ ఇప్పుడు ఈ విషయం ఏంటంటే ఈ రోజు ఎందుకు ప్రేమ శ్రీతేజ్ మీద వచ్చింది అంటే ఇలా అల్లు అరవింద్ గారు వచ్చారు. యాక్చువల్గా నేను అల్లు అరవింద్ గారు మొదటి నుంచి ఎందుకు రాలేదన్నది అడుగుతున్నాను.
అవును,
ఈ రోజుకైనా వచ్చారు, దిల్ రాజు గారు తీసుకొచ్చారు, సంతోషం, వచ్చినందుకు సంతోషం.
ఓకే,
కానీ నేను అడుగుతుంది ఏంటంటే జగత్ బాబు గారికి ఉన్నటువంటి మానవీయత అల్లు అరవింద్ గారికి ఎందుకు లేదు? అల్లు అర్జున్ కుటుంబానికి ఎందుకు లేదు? జగత్ బాబు ఎప్పుడు పోయారు? జగత్ బాబు ఎప్పుడో పోయాడు కదా.
అవును.
కాబట్టి ఇప్పుడు నాకు ఈ రోజు కలవటం అంతం ఏంటంటే రేపు సీఎంని కలవబోతున్నారు. సీఎంని కలిసే ముందు సమాజంలో ఉన్న వ్యతిరేకతను తెంపుకొని ఇవాళ ఈ రెండు కోట్లు ఇవ్వగానే తప్పట్టు కొడతారు వాళ్ళు.
అంటే యాక్చువల్గా ఒకటి ఒకటి డిస్కషన్ మనం బాగా నడుస్తుంది. నిన్నటిదాకా ఏంటంటే పొలిటికల్గా నడిచింది ఇష్యూ అనేది. సో ఇప్పుడు ఏంటంటే శ్రీతేజ్కే కుటుంబానికి రెండు కోట్లు ఇచ్చారు, సీఎంకి ఎంత ఇచ్చారు అనే ఒక వార్త కూడా చక్కర్లు కొడుతుంది.
ఎస్ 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 అదే అది రాజకీయంగా వచ్చే కామెంట్స్ మనకు తెలియదు.
దానికి ఏం చెప్తారు?
కానీ నేను అనేది ఏంటంటే ఇప్పుడు జనం ఇప్పుడు నువ్వు చెప్పిన చర్చ మారుస్తారు. ఇక చర్చ మార్చడానికి కారణం ఏమొచ్చింది? ఇప్పుడు శ్రీచేతి కుటుంబానికి రెండు కోట్లు ఇచ్చారబ్బా, ఇక అంతకన్నా ఎవడేమిస్తాడు?
అంతే కదా.
ఆ కుటుంబానికి అసలు ఎందుకు ఇవ్వాలి? కానీ అన్ని కోట్లు ఇచ్చారు, జీవితంలో ఆ భాస్కర్ సంపాదిస్తాడని డబ్బులు ఇచ్చారు కదా అనేది జనంలో మారిపోయింది.
అవును,
ఆ మారిపోయిన తర్వాత రేపు సీఎం రేవంత్ రెడ్డిని కలిసి వీళ్ళు ఎంత డబ్బులు లాక్కుంటారు అంటే ఇప్పుడు రేవంత్ రెడ్డి ప్రకటించున్నాడు, రాబోయే సినిమాలకి బెనిఫిట్ షోలు లేవు, రాబోయే సినిమాలకి టికెట్ రేటు పెంచుకోవడం లేవు అని చెప్పున్నాడు.
లేవు. అవును,
కానీ రేపు సీఎంతో వీళ్ళు ఇవన్నీ బార్గెనింగ్ చేసుకోవాలి. రాబోయే దిర్రా సినిమా ఉంది, గేమ్ చేంజర్, రామ్ చరణ్ నటించారు.
సంక్రాంతికి అన్ని రిలీజ్ అవుతున్నాయి.
తర్వాత బాలకృష్ణ సినిమా ఉంది, చిరంజీవి సినిమా ఉంది, తర్వాత అందరి సినిమాలు ఉన్నాయి. సంక్రాంతి నుంచి సమ్మర్ దాకా వరుసగా సినిమాలు ఉన్నాయి. ఈ సినిమాలన్నిటికి కూడా హై బడ్జెట్ సినిమాలు. హై బడ్జెట్ సినిమాలు అంటే సినిమాకి డబ్బులు పెట్టినవి కాదు, సినిమాలో హీరోలకి హీరోయిన్లకి కొంచెం పెద్ద ఆర్టిస్టులకి డబ్బులు పెట్టినాయి, ప్రధానంగా హీరోలకి డబ్బులు పెట్టినాయి, హీరోలు కొందరు కోట్లు పెట్టినాయి.
హీరోలకి.
కాబట్టి ఈ సినిమాలు పెట్టిన డబ్బంతా ఎక్కడి నుంచి లాక్కోవాలి? జనం జేబులో నుంచి లాక్కోవాలి. జనం జేబులో నుంచి సినిమా నచ్చిందో నచ్చలేదో తెలిసేలోపే రావాలి.
<laughs> నచ్చిందో నచ్చలేదో లోపు ఇలా రావాలా?
కాబట్టి సినిమా రావాలి, రెండు మూడు రోజుల్లోనే రావాలి.
<chuckles> ఓకే.
ఈ సినిమా మీద రియల్ టాక్ వచ్చేలోపే ఆ హార్డ్ కోర్ ఫ్యాన్స్ ఉంటారు కదా, నచ్చినా నచ్చకపోయినా నేను నా హీరో సినిమాని చూడాల్సిందే అనుకున్న వాళ్ళు ఉంటారు.
ఓకే.
వాళ్ళ జేబులో నుంచి ముందు లాగేయాలి. ఇప్పుడు ఎగ్జాంపుల్, బెనిఫిట్ షోలకి టికెట్ రేట్ మొన్న ఎంత పెట్టారు పుష్ప టూకి?
పదకొండు వందలు ఏం పెట్టారు.
పదకొండు వందలు పదిహేను వందలు కూడా పెట్టారు కొన్ని థియేటర్లు. ఇప్పుడు హార్డ్ కోర్ అభిమానులే కదా ఆ సినిమా చూస్తుంది మొదటి రోజు బెనిఫిట్ షోలు.
అవును,
ముందు రోజు చలిలో నైట్ పూట సినిమా చూసిన వాళ్ళంతా ఎవరు?
హార్డ్కోర్ అభిమానులు.
హార్డ్ నచ్చినా నచ్చకపోయినా ప్రాణం పోయినా బాగలేదని చెప్పనటువంటి వాళ్ళు చూశారు, బాగుంది అని చెప్పేవాళ్ళు వాళ్ళు. వాళ్ళ నుంచే జేబులో నుంచి కలెక్ట్ చేశాడు అల్లు అర్జున్. నిజంగా ఫ్యాన్స్ అంటే అభిమానం ఉంటే, ఆప్యాయత ఉంటే, వాళ్ళ వల్లే తను ఎదిగాననే యాటిట్యూడ్ ఉంటే ఆ అభిమానులకు ఫ్రీగా సినిమా చూపించవచ్చు కదా. కాదు, వాళ్ళ జేబులో నుంచి ఉన్న టికెట్ రేటు కంటే ఒక రెండు రెట్లు, మూడు రెట్లు, నాలుగు రెట్లు, అనేక రెట్లు అదనంగా లాగుతారు. లాగి సినిమా బాగుంటే ఓకే, ఇంకెక్కువ వస్తాయి. బాగలేకపోయినా సరే వాళ్ళు పెట్టిన డబ్బులు ఎక్కడికి పోవు, సేఫ్లో ఉంటారు వాళ్ళు.
అవును.
కాబట్టి ఆ రకమైనటువంటి బిజినెస్ చేసుకునే దానికోసం రేపు సీఎం రేవంత్ రెడ్డితో చర్చించే ముందు ఏ టికెట్ రేటు పెంచితే సమాజంలో వ్యతిరేకత వస్తుంది, నేను మొన్న చెప్పున్నాను ఆ మాట, మీకు బెనిఫిట్ షోలు ఇస్తే నాకు నా మీద వ్యతిరేకత వస్తుంది, మొన్న అసెంబ్లీలో కూడా చెప్పున్నాను ఆ మాట అంటాడు, సహజంగానే అంటాడు.
అవును.
అన్నప్పుడు లేదు రండి సార్, ఆ సమాజంలో వ్యతిరేకత మార్చేసాం మేము, భాస్కర్ కుటుంబానికి రెండు కోట్లు ఇవ్వడం ద్వారా సమాజం మొత్తం కూడా చర్చ మారిపోయింది, ఇప్పుడు సింపతి అల్లు అర్జున్ వైపు వచ్చింది, అల్లు అర్జున్ చూడరా కోటి రూపాయలు ఇచ్చాడు, ఆ పుష్ప టీం చూడు రెండు కోట్లు ఇచ్చింది ఆ కుటుంబానికి అని చెప్పేసి మాట్లాడుకుంటారు అని తీసుకొచ్చాను సార్, ఆ వాతావరణం తీసుకొచ్చాను సార్ అంటే ఏంది, ఇప్పుడు మారిపోద్ది కదా, వాళ్ళ మూడు కూడా మారిపోద్ది కదా.
అవును. కొత్త జీవో పాస్ చేస్తారు.
కొత్త జీవో, మళ్ళీ కొత్త సినిమాకి కొత్త బెనిఫిట్ షోలు, కొత్త సినిమాకి కొత్త టికెట్ రేట్లు, ఇవన్నీ వస్తాయి కదా. రేపు సీఎం రేవంత్ రెడ్డితో భేటీ అయ్యే ముందే ముందు రోజే అల్లు అరవింద్ గారికి శ్రీతేజ్ని కలవాలని ఎందుకు అనిపించింది? నిజంగా శ్రీతేజ్ని కలిసే ఉద్దేశమే మానవత్వమే ఉండుంటే డే వన్ నుంచి ఏం చేశారు? డే వన్ నుంచి నాలాంటి వాళ్ళు చాలామంది అడుగుతూ ఉన్నారు కదా, మీరెందుకు కనీసం మానవత్వం చూపించట్లేదని.
అవును.
ఆ రోజే కలిసి ఉండొచ్చు కదా, ఈ రోజే కలవటంలో ఉన్న ఆంతర్యం ఏంటి అనేది అంటే వాళ్ళు బిజినెస్లో బాగా తెలుసు, బిజినెస్లో బాగా తెలుసు కాబట్టి ఎస్ కొన్ని వేల కోట్ల రూపాయలు సంపాదించగలిగారు.
అవును. బిజినెస్ మైండెడ్ పీపుల్. అవును.
బిజినెస్ బాగా తెలుసు కాబట్టి బిజినెస్ ఎలా చేసుకోవాలో తెలుసు, లాస్ వచ్చేదాన్ని కూడా లాభాలు కట్ట తెచ్చుకోవాలో వాళ్ళు బాగా తెలుసు.
అవును. అవును.
కాబట్టి ఈ బిజినెస్ టెక్నిక్స్లో భాగమే శ్రీ శ్రీతేజ్ కుటుంబానికి ఆ పరిహారం అనేటువంటిది. నిజానికి పరిహారం ఇవ్వటాన్ని నేను సంతోషంగా వ్యక్తం చేస్తున్నా. కుటుంబం Yes yes yes
మనం ఎప్పటి నుంచో పోరాడాం దీనికోసం. ఎప్పటి నుంచో మా గళం ప్రజలకు వినిపించాం, వాళ్ళకి కూడా తెలియ తెలియపరిచేలాగా మా గళాన్ని జనాలకు వినిపించాం, వాళ్ళకి వినిపించాం. సో అందుకనే రెండు కోట్ల రూపాయలు వాళ్ళకైతే ఈరోజు ఆర్థిక సహాయం అందింది.
ఇప్పటికీ నా డిమాండ్లో మార్పు లేదు హీరో.
ఉమ్.
అల్లు అర్జున్ తన ఈ సినిమా తీసుకున్న మూడు వందల కోట్లు యాజ్ టీజ్గా ఆ కుటుంబానికి ఇచ్చేయాలి.
ఉమ్.
ఏంటంటే ఆ మూడు వందల కోట్లు ఆ కుటుంబానికి ఇచ్చేయాలంటూ నాకు అర్థం ఉంది.
ఉమ్.
అంటే కింద అడగొచ్చు కామెంట్ రూపంలో ఎవరైనా, ఎందుకు బాస్ మూడు వందల కోట్లు ఏంటి, అంత పెద్ద డిమాండ్ ఏంటి, ఎందుకు ఆ కుటుంబాన్ని మూడు వందల కోట్లు ఇవ్వాలి అనే పాయింట్ రైజ్ చేయొచ్చు.
ఉమ్. ఉమ్. అవును.
ఎందుకంటే ఆ మూడు వందల కోట్లు ఇవ్వడం ద్వారా ఇంకో సెలబ్రిటీ ఇలాంటి తప్పు చేయడానికి భయపడతారు.
ఉమ్.
ఇప్పుడు ట్రాఫిక్ ఫైన్లు పెంచారు, ఎందుకు పెంచారు, ప్రభుత్వం ఎందుకు పెంచామని చెప్తుంది అంటే ట్రాఫిక్లో హెల్మెట్ పెట్టుకోకుండా పోతే భయపడే పరిస్థితి రావాలి.
ఉమ్.
యాభైయో పది రూపాయలు ఫైన్ పెట్టారనుకో, అందరూ హెల్మెట్ పెట్టుకోకుండా పోతారు, పట్టుకుంటే యాభైయో పదో ఇచ్చేసి వచ్చేస్తారు.
ఉమ్. అవును.
అందుకని ఆ ఇచ్చే మనం సమాజం విధించే ఫైన్ అంటుంది పెద్దగా ఉంటే రేపొద్దున చట్టాన్ని వ్యతిరేకిస్తూ ర్యాలీలు చేయటమో, రోడ్డు షోలు చేయటమో, వాయిలెన్స్ చేస్తూ సినిమా ప్రమోట్ చేసుకోవటమో చేయటానికి భయపడతారు.
ఉమ్. ఉమ్. అవును.
కానీ నేను సెలబ్రిటీ అనేది తెగిపోయింది. సమాజం ముందు ఎవరూ ఎక్కువ కాదు, చట్టం ముందు ఎవరూ ఎక్కువ కాదు, సినిమాల్లో మాత్రమే మన హీరోలం, రియల్ టైంలో మన హీరోలం కాదు.
ఉమ్.
రియల్ టైంలో సమాజం మాత్రమే హీరో, చట్టం మాత్రమే హీరో, కాకి చొక్కా మాత్రమే హీరో అనేది రావాలి.
అవును.
అది రావాలంటే ఖచ్చితంగా వీళ్ళలో భయం రావాలి.
ఉమ్.
ఇప్పుడు దేవుడు అంటే ఆయన ఉన్నాడా లేదా పక్కన పెట్టేస్తే ముందు ఏమనుకుంటాం, దేవుడు అనేది ఒక భయం, తప్పు చేస్తే శిక్షిస్తాడు అనే ఒక భయం.
అవును. ఎస్. ఎస్.
అందుకనే చాలామంది దేవుని ప్రధానంగా మనం ఎక్కియటానికి ట్రై చేస్తూ ఉంటారు.
ఉమ్.
మన పెద్దవాళ్ళు కూడా చెప్తూ ఉంటారు, దేవుడు అంటే భయం ఉండాలి అని చెప్పి.
అవును.
భక్తి ఉండాలి, భక్తితో పాటు భయం ఉండాలి.
ఉమ్.
కాబట్టి అలానే సమాజం అంటే కూడా భయం ఉండాలి, చట్టం అంటే కూడా భయం ఉండాలి.
ఉమ్.
కాబట్టి ఆ భయం రావాలంటే మూడు వందల కోట్ల రూపాయలు యాస్తీజ్గా ఆ కుటుంబానికి ఇచ్చేస్తే, ఇప్పుడు అల్లు అర్జున్ మూడు వందల కోట్లు అనుభవించే విలాసాలు ఆ కుటుంబం కూడా అనుభవిస్తే తప్పేంటి, ఎందుకు అనిపించకూడదు?
ఓకే. ఉమ్. ఉమ్. అవును.
కా దానివల్ల వాళ్ళు నా దగ్గర ఉన్నవన్నీ లాగేసుకుని ఆ కుటుంబానికి ఇస్తారని ఒక సెలబ్రిటీకి భయం వస్తుంది కదా. ఆయన ఆయన దగ్గర ఉన్నవన్నీ లాగేసుకోమంటారు.
ఉమ్.
ఈ ఒక్క సినిమాకి వచ్చిన రెమ్యునరేషనే, కేవలం పుష్ప టూకి వచ్చిన సినిమా రెమ్యునరేషన్, పుష్ప వన్కి వచ్చింది ఆయన ఉంచుకోవచ్చు, పుష్ప త్రీకి వచ్చేది ఆయన ఉంచుకోవచ్చు.
అవును. ఉమ్. అవును.
తప్పు రేపు రాబోయే కాలంలో తప్పు చేయడు అల్లు అర్జున్. ఇంత డ్యామేజ్ అయిన తర్వాత, ఇన్ని డబ్బులు ఆ కుటుంబానికి ఇచ్చిన తర్వాత రేపు మా రేపు పొద్దున సినిమా ప్రమోషన్ కోసం ఇలాంటివి చేయాలని భయపడతారు.
ఉమ్. అవును.
అదే ఒక కోటి కాడు రెండు కోట్ల కాడు సీన్ క్లోజ్ చేసామనుకో, రేపొద్దున ఇంకోసారి పెట్టి ఏముంది, మా నాలుగైదు కోట్లు ఇద్దాం ఏముందాడ అనుకుంటాడు.
ఉమ్. ఉమ్. ఓకే.
ఎందుకంటే వాళ్ళకి ఆ రోజు సంధ్యా థియేటర్లో ఒక్కరోజు వచ్చిన కలెక్షన్ అంత కాదు, ఒక్కరోజు వచ్చిన ఒక్క షో వల్ల వచ్చిన కలెక్షన్ అంత కాదు అది.
ఓకే.
కాబట్టి ఆ భయం రావాలనేది నేను ప్రధానంగా.
Okay sir, thank thank you అండి.
Thank you.